IT ఇద్దరు టీడీపీకి కష్టపడతాము, హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము, నాయకులను చేరుతాము, పార్టీ బాగా పనిచేస్తున్నాం పార్టీ కోసం. దానికి పంచాయతీ అంతా ఇక్కడ మటుకు నెలగా నుంచి చంపేయాల, ఎలక్షన్ రోజు ముందు నుంచి ఇప్పుడు వరకు కూడా చంపేయాల. టీడీపీ కూడా ఒక్కొక్కరిని ఏరి ఏరి చంపేయాల, ఒక్కొక్కరిని చంపేసి చంపేయాల, వదలకూడదు అని గ్యాంగులు గ్యాంగులు గ్యాంగులుగా నైట్ పగలు వెంటాడి వెంటాడి వెనకాల వచ్చి.
ఏం కారణం ఏమి?
కారణం వాళ్ళు మేము టీడీపీకి కష్టపడతా ఉన్నాము, దానికోసం మా పార్టీ గెలుస్తానే మిమ్మల్ని చంపేస్తాం. ఇలాగంతా చాలా రోజు 5 మనిషి 6 మనిషి వెంటాడుతూనే ఉంటారు. ఎక్కడ సిక్తారు, ఏం చేయాలి వాళ్ళని. రోజు ఊర్లో తిరిగే ఇబ్బందిగా ఉంది. పొలం తక్కువ అవుతుంది, పొలం తక్కువ అవుతుంది, పొలము కావలిపోతాము, పొలం తక్కువ నైట్లో వరి పంట పాటు చేయకుంటే మేము కావలిపోతాము. ఆ పొలంలో వదిలిసుకొస్తాము అని పోతే దుండగులు మారి దాముకొని వైసీపీ కార్యకర్తలు, రౌడీ షీటర్లు అంటే వాళ్ళు మొత్తంగా వాళ్ళు ఫ్యామిలీతో వాళ్ళు అదే అడవి చైర్మన్ గోవింద స్వామి, గోవింద స్వామి అడవి చైర్మన్ కాదు, అది వాళ్ళు గోవింద స్వామి అనే వ్యక్తి, వాళ్ళ తమ్ముడు బోవాజీ గారు, వాళ్ళ అన్నదమ్ములంతా 5 మంది వాళ్ళ చేతిలో ఎంపీటీసీ ఆయన రౌడీ షీటరు ఆయన. ఇంకా ఒక 50-100 మంది కొట్టి పడిపోయినాక చనిపోయిన వాడు ఇంకా వెళ్ళిపోయిన పదండా అని వాళ్ళ పాటకి వెళ్ళిపోయి చనిపోయినా ఇంకా కసి తీరిపోయింది, ఇంకా ఉన్నారు ఏరే ఏరి చంపేస్తాం నా కొడుకుల్ని, వదిలే క్వశ్చనే లేదు అని కొట్టి పారేసి పడిపోయినాక ఇంక చచ్చిపోయినా ముట్టద్దని వదిలేయండి రండి వెళ్ళిపోతామని బండ్లు ఎత్తుకొని వెళ్ళిపోయాడు.
అతను కొట్టిన వాళ్ళు ఎవరన్నా మీకు తెలుసా?
తెలుసు.
చెప్పండి.
గోవింద స్వామి, మోవాజీ గారు, మళ్ళా వాళ్ళ ఆర్మీ, వాళ్ళ తమ్ముడు ఆర్మీ వాళ్ళు, ఇంకొకడు వాళ్ళ తమ్ముడు శివ, ఇంకా మస్తుగా సంతోషం, మళ్ళా ఎవరెవరు కొట్టారో ఇంకా మస్తుగా గ్యాంగ్, వాళ్ళ గ్యాంగ్ పిలుచుకొచ్చిండ్రి. మళ్ళా అది పొదుపులో ఉన్నారు కదా, పొదుపులో లీడరు సంఘమిత్ర ఆయన ముందే ఫస్ట్ వచ్చినాడు జనానికి చంపేస్తామని నైట్ వచ్చి కొట్టినాడు. ఇంకా ఎక్కువ వాళ్ళ ఫ్రెండ్షిప్ జయరాం కొడుకు అని వాడు వచ్చి వాడు కూడా దాంట్లో పాల్గొని వాడు కూడా కొట్టినారు. ఇంకా ఎక్కువ ఎవరెవరు కొట్టినాడో ఆయనకి సర్దుకు పడిపోయినాడు, చనిపోయిన మాదిరి ఇంకా చనిపోయినాడు అనేసి ఇంకా వాళ్ళు కొట్టేసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మీ పార్టీ నాయకులు ఎవరైనా వచ్చారా?
వచ్చారు.
ఎవరెవరు వచ్చారు?
కన్సల్ శ్రీకాంత్ వచ్చినారు, కుప్పం మనోహర్ సార్ వచ్చినారు, ఆంజనేయ రెడ్డి వచ్చినారు.
ఏం చెప్పినారు?
మేము చూస్తాము అతనే, మీ ఫ్యామిలీకి మేము అండగా ఉంటాము, భయపడద్దు, ఇట్లా వాళ్ళంతా వదిలిపెట్టే ఛాన్స్ లేదు, చేస్తాము, కష్టపడతాము, మీరు భయపడద్దు, ధైర్యంగా ఉన్నారు.
ఇది గతంలో ఎప్పుడైనా ఇలాంటివి జరిగిందా?
గతంలో అంటే ఈ ఎలక్షన్ ముందు ఒకటిన్నర నెల, 2 నెలల నుంచి కూడా మేము టీడీపీ వాళ్ళంటే వాళ్ళకి నచ్చలే. ఎప్పుడు కొడతాము, చంపుతాము, ఇట్లా గలాట్లే కదా. రోజు గలాట్లు, వీధిలో తిరిగేట్లే, ఏరు తక్కువ మేము. గట్టల్లా గిట్టల తోల చంపేయాలి, మాట్లాడితే చంపేయాలి. ఏం మరి ఊళ్ళో తిరిగేకే భయంగా ఉంది.
అంటే 89 పెద్దూరులో వాళ్ళు చెప్పిందే వేదం.
వేదం. వాళ్ళే జరగాలి, మనదేమి జరగకూడదు. పంచాయతీ పోయిన వాళ్ళదే, మనమేం మాట్లాడకూడదు. పంచాయతీలో ఉంటే, "ఏయ్, లేపరా వాడిని ఈడ్చుదామమ్మా, కొట్టరా, రాయరా, మీరు కొట్టు." ఎక్కువ రోజులు అట్లా జరిగినాయి ఊళ్ళో పంచాయతీల దగ్గర. పంచాయతీ పోయి పోయాము, న్యాయానికి పోయి పోయాము, పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళు పోలీసు వాళ్ళు వేసేటట్టు పట్టించుకున్నారు పోలీసు వాళ్ళు.
స్టేషన్కి వెళ్ళారా?
స్టేషన్కి వెళ్ళలేదు, ఎస్ఐ ఇక్కడ వచ్చినాడు.
వచ్చినారు. ఎస్ఐ గారు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
యాక్షన్ పేరు చెప్పినా కూడా ఎస్ఐ ఆ పేరు కొన్ని రాయలేదు.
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 ఎందుకు?
ఎందుకంటే వాళ్ళకు సపోర్ట్ చేస్తారో ఏమో తెలియదు మాకు. కొన్ని చెప్తే మేము నైట్లో తల తిరుగుతూ ఉండే, అప్పుడు కొన్ని మర్చిపోయిపోయినంత చెప్తామంటే, "ఏయ్, కరెక్ట్గా చెప్పు, కేసు పెట్టలేదు, నా బొక్కలో తోస్తాను నిన్ను, వాని మీద పెడతా, నీ మీద పెడతా, తోస్తా నా కొడుకు, కరెక్ట్గా చెప్పు" బెదిరించి వస్తాడు ఎస్ఐ. ఎస్ఐ కొంచెం ఇంకా చెప్పలే, చెప్పేవంత అప్పటికి నాకు.